అందరికీ నమస్కారం. నేను మీ రవి వాసుపల్లి, స్వీడన్లో తెలుగు ఛానల్కి స్వాగతం. ఓకే, సో యాక్చువల్గా మనం ఆ, స్వీడన్ పిలుస్తుందిరా సిరీస్ని స్టార్ట్ చేశాను. సో ఆ, స్వీడన్కి రావాలనుకుంటున్న తెలుగు వాళ్ళకి ఆ, ఎంతో కొంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. ఏదో చెత్త చెత్త వీడియోలు కాకుండా పనికొచ్చే వీడియోలు అయితే చేస్తాను. సో దయచేసి ఎంకరేజ్మెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం మీరు చూసినట్టయితే ట్వెల్వ్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది, midnight twelve fifty eight. But ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో స్కామ్ గురించి. ఈరోజు నాకు ఒక స్కామ్ గురించి తెలిసింది. సో మన తెలుగు అమ్మాయికి ఒక ఆవిడకి క్యారలిన్స్కా యూనివర్సిటీ హాస్పిటల్ నుంచి ఏదో ఆఫర్ లెటర్ రిలీజ్ అయిందంట. సో ఇక్కడ క్యారలిన్స్కా యూనివర్సిటీ హాస్పిటల్ అనేది చాలా పెద్ద హాస్పిటల్ స్వీడన్లో. సో వాళ్ళు సంథింగ్ ఫస్ట్ అయితే ఆ, ఈ తను ఆ తెలుగు అమ్మాయి ఏదో వెబ్సైట్లో అప్లై చేసిందంట. తర్వాత ఈమెయిల్ వచ్చింది తనకి, క్యారలిన్స్కా యూనివర్సిటీ హాస్పిటల్ నుంచి ఇలా రిక్ మా దగ్గర సమ్ పొజిషన్ అర్జెంట్ వేకెన్సీ ఉన్నది, సో మీరు మీ ప్రొఫైల్ మ్యాచ్ అవుతుంది, సో అప్లై చేసుకోండి అని. అండ్ ఏవో క్వశ్చనరీ పంపించారట, ఆన్లైన్ క్వశ్చనరీ. సో జస్ట్ ఆన్లైన్లో తను సంథింగ్ ఫిల్ చేసి ఇంటర్వ్యూ ఏం లేకుండానే సో తనకి ఆఫర్ లెటర్ అయితే రిలీజ్ అయింది. సో తను నాకు ఆఫర్ లెటర్ అండ్ ఆ కాంట్రాక్ట్ లెటర్ కూడా తను నాకు పంపించింది. సో అది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అగ్రిమెంట్ చూద్దాము. సో ఇది ఇక్కడ మీరు వీడియోలో చూపిస్తున్నాను కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అగ్రిమెంట్. సో చక్కగా క్యారలిన్స్కా లోగో వేసుకున్నాడు. అది ఈజీ, మన వెబ్సైట్ గూగుల్లో ఉంటుంది కాబట్టిగా ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవచ్చు ఆ లోగో. ఇక్కడ మీరు చూస్తే అడ్రస్ కూడా కరెక్టే, క్యారలిన్స్కా యూనివర్సిటీ ఈ హాస్పిటల్ అడ్రస్ కరెక్టే. యాక్చువల్గా మా వైఫ్ సుజన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఈ ఒక లెసన్ కోసం యాక్చువల్గా మేము హాస్పిటల్కి వెళ్ళాము. అండ్ స్కానింగ్ కూడా, జెండర్ స్కానింగ్ కూడా ఇదే హాస్పిటల్కి వెళ్ళాము క్యారలిన్స్కి. సో అడ్రస్ కరెక్ట్. బట్ ఇక్కడ మీరు చూస్తే హెచ్ఆర్ డైరెక్ట్ ల్యాండ్ లైన్ ఒకసారి చూడండి. H R direct land line okay. యాక్చువల్గా స్వీడన్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, స్వీడన్ బయట ఉన్న వాళ్ళకి ఇది పెద్దగా తెలియకపోవచ్చు. ఏంటంటే జీరో సెవెన్తో ప్లస్ ఫోర్ సిక్స్ సెవెన్తో స్టార్ట్ అవుతుంది కదా, ప్లస్ ఫోర్ సిక్స్ సెవెన్తో స్టార్ట్ అయ్యేది mobile number, land landline number కాదు. ల్యాండ్ లైన్ నెంబర్ ఇక్కడ జీరో ఎయిట్తో జీరో వన్ జీరోతో స్టార్ట్ అవుతుంది. సో యాక్చువల్గా స్వీడన్ బయట ఉన్న వాళ్ళకి తెలియదు కాబట్టి ఈజీగా స్కామ్ చేయొచ్చు అనుకున్నట్టున్నారు వీళ్ళు. అండ్ ఓకే, వాట్సాప్ కూడా ఇచ్చారు, చూసారు కదా, వాట్సాప్ జీరో సెవెన్ సిక్స్ అది మొబైల్ నెంబర్ కాబట్టి వాట్సాప్ కూడా ఇచ్చారు. ఈ రెండు నెంబర్లు నేను యాక్చువల్గా ఫోన్లో సేవ్ చేసుకుని చూసాను. సో రెండు నెంబర్లకి వాట్సాప్ ఉన్నది. సో ఈ రెండు ఈ రెండు నెంబర్లు నేను పోలీస్ వాళ్ళకి పంపిస్తాను. అండ్ స్కామ్ గురించి కూడా వాళ్ళకి ఈమెయిల్ పెడతాను. చూద్దాం ఎంతవరకు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారో. ఇక్కడ చట్టం తన పని తాను చేసుకుపోవడం కొంచెం లేట్గా అవుతుంది కాబట్టి వీల్సి పోలీసు వాళ్ళు ఏమైనా ఇన్వెస్టిగేట్ చేస్తారో లేదో చూద్దాం.
ఓకే, సో ఇక్కడ యా అంత పద్ధతిగా ప్రొఫెషనల్గా వీళ్ళు డిజైన్ చేశారు ఈ డాక్యుమెంట్ని. సో ఇదంతా మనం చదవద్దు. బట్ ఇక్కడ చూడండి, టూ పారాగ్రాఫ్ టూలో వీసా ప్రాసెస్. ఓకే, సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను, క్యారోలిన్స్కా యూనివర్సిటీ హాస్పిటల్ అనేది ఇక్కడ చాలా పెద్ద హాస్పిటల్ అండ్ ఇక్కడ పెద్ద కంపెనీస్ వీసా ప్రాసెస్ వాళ్ళే చేస్తారు. ఓకే, బట్ ఇక్కడ మీరు చూస్తే ఈ పారాగ్రాఫ్లో వీసా స్పాన్సర్షిప్ వీళ్ళు యాక్చువల్గా మనల్ని పెట్టుకోమంటున్నారు డబ్బులు. చూడండి, ఇక్కడ లాస్ట్ థర్డ్ లైన్లో చూస్తే the hospital's policy entails that you shall bear the cost of securing your Swedish Schengen visa or work permit while our hospital will provide your air ticket. Karolinska University Hospital shall reimburse the cost incurred during your visa processing after submitting the receipts as evidence of payment. So ఇది పక్కా ఫ్రాడ్, ఇక్కడే తెలిసిపోతుంది పక్కా ఫ్రాడ్ అనేది. ఈ పెద్ద కంపెనీస్ ఏది మనల్ని ఫస్ట్ పెట్టుకోమంది, వీసా ప్రాసెస్ అనేది వాళ్ళు చూసుకోవాలి. ఓకే, ఇక్కడ యాక్చువల్గా ప్రతి కంపెనీ డైరెక్ట్ కంపెనీ డైరెక్ట్గా మళ్ళీ వీసా ప్రాసెసింగ్ చేయదు. ఇక్కడ అటార్నీస్ ఉంటారు, అంటే లాయర్స్ లాగా ఒక లా ఫర్మ్ ఉంటుంది. ఓకే, పీడబ్ల్యూసి లేకపోతే కేపిఎంజీ, ఎడెల్వైస్, సో ఇలాగ కొన్ని లా ఫర్మ్స్ ఉంటాయి. అటార్నీ స్పెసిఫిక్గా ఈ పని కోసం వీసా అప్లై చేయడానికి ఒక లా ఫర్మ్స్ ఉంటుంది. సో ఆ లా ఫర్మ్ యొక్క హెల్ప్ తీసుకొని ఈ కంపెనీస్ అన్ని వీసా ప్రాసెసింగ్ చేస్తాయి. ఓకే, ప్లస్ మనం డబ్బులు పెట్టుకోవాలి లేకపోతే మనం జాబ్ కోసం డబ్బులు ఇవ్వాలి అనేది ఎవరైనా ఏదైనా చెప్తే అది పక్కా ఫ్రాడ్, అది ఫస్ట్ రెడ్ ఫ్లాగ్. సో ఈ కేసులో ఇక్కడే తెలిసిపోతుంది ఇది పెద్ద ఫ్రాడ్ అని. నెక్స్ట్ది నెక్స్ట్ రెడ్ ఫ్లాగ్ ఇక్కడ చూస్తే మీరు salary, your basic monthly salary is eighty thousand Swedish kronor. Okay, eighty thousand Swedish kronor అనేది చాలా పెద్ద అమౌంట్ ఇక్కడ. చాలా అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న IT పర్సన్కే అరౌండ్ సిక్స్టీ థౌజండ్ ఎస్ఈకే వస్తుంది. ఇక్కడ ఈ అమ్మాయికి వీళ్ళు ఇచ్చిన జాబ్ ఏంటంటే నర్సింగ్ అనమాట, నర్స్ జాబ్ అనమాట. అమ్మాయి ఎంఎస్సీ నర్సింగ్ చేసింది. సో నర్స్ జాబ్కి eighty thousand S E K per month, అది కూడా బేసిక్. ఈ బేసిక్ శాలరీ కాకుండా ఇంకా అలవెన్స్లు వగేరా వగేరా ఉన్నాయి. సో ఇది ఈ అమౌంట్ అయితే పక్కా ఫ్రాడ్. సో మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, ఇక్కడ స్వీ స్వీడన్లో నర్స్కి ఎంత ఎంత శాలరీ ఇస్తారనేది మనం గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. సో నేను సెర్చ్ చేసి చూస్తే ఇక్కడ average registered nurse salary in Sweden మీరు చూస్తే కనుక per annum per annum three lakhs fifty seven thousand ఉంది. ఓకే, త్రీ ల్యాక్స్ సిక్స్టీ అనుకున్న around thirty thousand S E K per month basic salary. ఇది అలవెన్సెస్ అవన్నీ సపరేట్. ఇక్కడ వీడు ఆఫర్ ఈ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ లెటర్లో ఈ ఈ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ లెటర్లో మెన్షన్ చేసింది చాలా టూ మచ్ అనమాట. ఏంటి three times three times salary ఎక్కడి నుంచి ఇచ్చేస్తాడో మరి.
ఓకే, అండ్ ఇంకోటి, ఇది కూడా మళ్ళీ స్వీడన్లో ఉంటున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇది శాలరీ అనేది మనకి ఎవ్రీ మంత్ ట్వంటీ ఫిఫ్త్నే వస్తుంది. ఓకే, ఇండియాలోగా ఫస్ట్ ఫస్ట్ రావడం కాదు. ఇక్కడ twenty eighth before twenty eighth of every month అన్నాడు, బట్ అది అది రాంగ్. అది ట్వంటీ ఫిఫ్త్న వస్తుంది. ఒకవేళ ట్వంటీ ఫిఫ్త్ సాటర్డే అయినా సండే అయినా పడితే ఫ్రైడే ఇచ్చేస్తారు అనమాట. ముందు ముందు వర్కింగ్ డే ఇచ్చేస్తారు. For example twenty fifth Saturday అనుకోండి, ట్వంటీ ఫిఫ్త్ ఫోర్తే వచ్చేస్తుంది మనకి. అదే ట్వంటీ ఫిఫ్త్ సండే పడింది అనుకోండి, ట్వంటీ థర్డ్ ఫ్రైడే మనకి శాలరీ పడిపోద్ది అనమాట. అంతేగాని ఇలా బిఫోర్ ట్వంటీ ఎయిత్ అనేది ఇది మళ్ళీ పెద్ద ఫ్రాడ్. సో స్వీడన్లో ఉండరు కదా, స్వీడన్లో లేని వాళ్ళు కదా అని సో ఈజీగా ఫ్రాడ్ చేసేయచ్చని ఇలాంటివన్నీ పెట్టారు. Contract duration is for five years. ఎవడో కాంట్రాక్ట్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చాడు. ఓకే, ఇదర్ పర్మనెంట్ జాబ్ ఇస్తాడు, లేకపోతే ప్రొబేషన్ సిక్స్ మంత్స్ కాంట్రాక్ట్ ఇస్తాడు, లేకపోతే one year two years contract ఇస్తాడు. ఈ ఏకంగా ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ ఇచ్చేసాడు వీడు. అకామిడేషన్ కూడా ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫుడ్. ఇది యాక్చువల్గా ఆ అపాయింట్మెంట్ లెటర్లో చెప్తాడనమాట. ఎయిటీ థౌజండ్ బేసిక్ శాలరీతో పాటు ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫుడ్ కూడా ఇస్తున్నామని అపాయింట్మెంట్ లెటర్లో చెప్పి మెన్షన్ చేశాడు. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. అగైన్ ఇక్కడ మీరు చూస్తే లాస్ట్లో హెచ్ఆర్ పర్సన్, హెచ్ఆర్ కోఆర్డినేటర్ అని పేరు చెప్పి దమీర్ ఒమెరోవ్ అని హెచ్ఆర్ కోఆర్డినేటర్ పేరు ఇచ్చారు. సో యాక్చువల్గా అతని లింక్డ్ ఇన్ ప్రొఫైల్ కూడా నేను చూశాను అనమాట. అతను ఈ స్కామ్ ఆల్రెడీ నోన్ స్కామ్ కాబట్టి అతను తన లింక్డ్ ఇన్ ప్రొఫైల్లో ఇలాంటి స్కామ్ ఈమెయిల్స్ వస్తున్నాయి, సో నేను పంపించట్లేదు ఆ ఈమెయిల్స్, సో దయచేసి ఆ ఈమెయిల్స్ డిలీట్ చేసేసి రెస్పాండ్ అవ్వద్దు అని అతను లింక్డ్ ఇన్ ప్రొఫైల్లో పెట్టాడు. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే అతను పెట్టిన పోస్ట్ కింద యాక్చువల్గా మన ఇండియన్స్ ఇద్దరు రెస్పా రిప్లై ఇచ్చారనమాట. ఏంటని మాకు కూడా ఇలాంటి ఈమెయిల్స్ వచ్చాయని. సో ఇది మెయిన్గా ఇండియన్స్ని టార్గెట్ చేశారు ఎవరో కానీ, ఇక్కడ స్వీడన్ నుంచే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు స్వీడన్ ఫోన్ నెంబర్స్ ఇక్కడ మెన్షన్ చేసినవి యాక్టివ్గా ఉన్నాయి వాట్సాప్లో అయితే. సో స్వీడన్ నుంచే ఎవరో ఈ స్కామ్ చేస్తున్నారు, అది కూడా మెయిన్ ఇండియన్స్ని టార్గెట్ చేస్తున్నారు. సో ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్ చూస్తే ఎందులో ఏముందో చూద్దాం. అపాయింట్మెంట్ లెటర్లో అగ్రిమెంట్ లెటర్లో ఏముందో ఇంచుమించు ఆల్మోస్ట్ అదే ఉంది. Eighty thousand Swedish kronor salary. ఇంకోటి ఏంటి, will be eligible for weekly allowance of three thousand Swedish kronor. అసలు ఈ జాబ్ కొడితే ఇంకా సంవత్సరంలో కోటీశ్వరులు అయిపోవచ్చు. త్రీ థౌజండ్ స్వీడిష్ క్రోనర్, మళ్ళీ twenty five thousand Swedish kronor for your leave allowance annual అట. లీవ్ అలవెన్స్ కూడా. సో ఇక్కడ లీవ్స్ ఎలాగంటే మనకి ఏదో థర్టీ డేస్ లీవ్స్ ఉంటాయి, థర్టీ డేస్ పెయిడ్ వెకేషన్ ఇస్తారు మనకి, or twenty seven days depends on union agreement అనమాట. ఇంతకుముందు నేను టీసీఎస్లో చేసేటప్పుడు ఎలా ఉండేదంటే, మనం లీవ్ తీసుకుంటే ఒకవేళ నేను ఆ లీవ్ నేను అవైల్ చేసుకుంటే, వెకేషన్ తీసుకున్నాను అనుకోండి, ఆ ఒక్కరోజు లీవ్ ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఒకరోజు తీసుకున్నందుకు నాకు వంద ఎస్ఈకే వచ్చేది అనమాట లీవ్ తీసుకుంటే. ఒకవేళ నేను లీవ్ తీసుకోకపోతే ఎండ్ ఆఫ్ the year నాకు ఎన్ని లీవ్స్ అయితే మిగిలిపోయాయి, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ సెవెన్లో నేను ఓన్లీ సెవెనే తీసుకున్నాను అనుకోండి, ట్వంటీ లీవ్స్ నాకు మిగిలిపోయి ఉంటే నాకు ఆ ట్వంటీ లీవ్స్కి అమౌంట్ వచ్చింది. ఎక్కువ ఇచ్చి వాడు టీసీఎస్ వాడు చాలా ఎక్కువ ఇచ్చాడు, around more than twenty thousand ఇచ్చాడు. బట్ ఇక్కడ ఇక్కడ స్వీడిష్ కంపెనీస్లో, టీసీఎస్ వదిలేసే స్వీడిష్ కంపెనీస్లో జనరల్గా ఇలా లీవ్స్ ఉంచుకొని ఎవరు మ్యాండేటరీగా లీవ్స్ తీసుకోమని చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి కాస్ట్ కదా అది. సో వాళ్ళు లీవ్స్ అయితే ఉంచుకోరు, మినిమం మ్యాక్సిమం ఓన్లీ ఫైవ్ లీవ్సే ఉంచుకోమని చెప్తారు, మిగతావన్నీ మనం వాడేసుకోవాలి. ఇక్కడ వెకేషన్ మ్యాండేటరీగా తీసుకోమంటాయి. ఇక్కడ వీడు చూడండి, we expect you to start your duty on first of October. So ఇప్పుడు ఆగస్ట్లో మనకి అపాయింట్మెంట్ లెటర్ పంపించి అక్టోబర్లోనే we expect you అట. వీసా లేకుండా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాడు వీడు అసలు? వీసా ఇవ్వకుండా ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ని ఎక్స్పెక్ట్ చేసేస్తున్నాడు వీడు. ఓకే, సో యాక్చువల్గా మనకి మైగ్రేషన్ సర్క్యూట్ వాళ్ళు కొత్త పాలసీ ఒకటి పెట్టారు. అది కూడా హై స్కిల్డ్ వర్కర్స్కి మాత్రమే థర్టీ హై స్కిల్డ్ వర్కర్స్కి మాత్రమే థర్టీ డేస్లో కంపల్సరీగా థర్టీ డేస్లో కేసు డిసైడ్ చేసేస్తారనమాట. మిగతా వాళ్ళకి అలాగా ఉండదు, థర్టీ డేస్లో కేసు డిసైడ్ చేయరు. సో అది మంత్స్ పట్టొచ్చు, ఏదో one month, two months or one year కూడా పట్టొచ్చు అనమాట. సో ఈ నర్స్ది నాకు తెలిసి హై స్కిల్డ్ కోటాలోకి రాదు. సో దీని మీద కూడా ఇంకో వీడియో చేస్తాను, ఏవేవి హై స్కిల్డ్ దాని హై స్కిల్ జాబ్స్ ఉన్నాయో అండ్ ఏ జాబ్స్కి థర్టీ డేస్లో మైగ్రేషన్ సర్క్యూట్ డెసిషన్ ఇచ్చేస్తుంది, దాని మీద ఒక వీడియో చేద్దాం. బట్ నాకు తెలిసి ఈ నర్సుది అయితే థర్టీ డేస్లో డెఫినెట్గా వీసా అయితే కేసు అయితే డిసైడ్ అవ్వదు, వర్క్ పర్మిట్ అయితే రాదు. సో వీడు ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ని ఎలా డిసైడ్ చేస్తాడు మరి వీడు? ఈ మొత్తం ఎపిసోడ్లో మనకి మెయిన్గా స్కామ్, వాళ్ళు ఏం స్కామ్ చేద్దాం అనుకుంటున్నారు అని అంటే వీసా ప్రాసెసింగ్ అనేది స్కామ్ అనమాట. సో ఇదంతా పంపించి అంతా బాగానే ఉంది, okay. So so I mean ఇండియాలో ఉన్న పర్సన్కి ఇలాంటి లెటర్లు కానీ వెళ్తే అంత అంత బాగానే ఉంది అనుకుంటాడు. So everything is fine. But ఏంటి స్కామ్ ఇందులో? స్కామ్ ఏంటంటే visa processing. So visa processing కోసం వాళ్ళు మనల్ని నెక్స్ట్ స్టెప్ అదే కదా, వీసా ప్రాసెసింగ్ కావాలి కాబట్టి కావాలంటే మీరు ఈ కింద అడ్రస్కి కాంటాక్ట్ అవ్వండి అని ఏదో మెన్షన్ చేశాడు ఈ అపాయింట్మెంట్ లెటర్లో. సో వీసా ప్రాసెసింగ్ మనం కాంటాక్ట్ అవుతాం, వాడు ఏమొచ్చి డబ్బులు వేయమని అడుగుతాడు అనమాట. సో అది ఇక్కడ స్కాము. మరి ఎంత గుంజుదామని ప్లాన్ చేశాడో తెలీదు. ఒకటి ఇక్కడ జాబ్స్ దాంట్లో మీరు చూసుకోవాల్సింది, ఊరికినే ఆన్లైన్లో ఏదో క్వశ్చన్స్ పంపించి ఆన్సర్లు ఫిల్ చేసి పంపించేస్తే మనల్ని సెలెక్ట్ చేశారు. ఇక్కడ ఇంటర్వ్యూస్ చేస్తారు, ప్రతి జాబ్కి ఇంటర్వ్యూ అనేది మ్యాండేటరీ. ఇంటర్వ్యూ లేకుండా మనకి ఎయిటీ థౌజండ్ ఎస్సీకే ఇచ్చేస్తున్నాడంటే అది పెద్ద ఫ్రాడ్ అని మనకి తెలిసిపోతుంది. సో ఇంటర్వ్యూ లేకుండా దీనికి ఈ అమ్మాయికి వీళ్ళు ఇదంతా అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేసారు, ఇంటర్వ్యూ ఏం లేకుండానే అపాయింట్మెంట్ లెటర్ పంపించేశారు. ప్లస్ మనకి అపాయింట్మెంట్ లెటర్ రిలీజ్ చేసే ముందు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఉండాలి. ఈ అమ్మాయికి థర్టీ ఎయిత్ జూలై నుంచి అగ్రిమెంట్ లెటర్ ఏదో పంపించారు. ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా అప్పుడే జరిగినట్టుంది, లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ ఈ వీక్లోనే జరిగింది. అండ్ ఇమీడియట్గా అసలు అపాయింట్మెంట్ లెటర్ పంపించేశారు. సో మనకి ఇక్కడ స్వీడన్లో మనకి అపాయింట్మెంట్ లెటర్ రిలీజ్ చేసే ముందు బ్యాక్గ్రౌండ్ చెక్ అయితే మ్యాండేటరీగా చేస్తారు. అది కూడా పెద్ద కంపెనీస్, ఈ క్యారోలిన్స్కా యూనివర్సిటీ హాస్పిటల్ అంటే పెద్దది.
పెద్ద కంపెనీ, పెద్ద ఆర్గనైజేషన్ are పెద్ద hospital without background verification appointment letter ఇమీడియట్గా అయితే రిలీజ్ చేయదు. చాలా స్ట్రిక్ట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మన యూని మన ఎడ్యుకేషన్ మీద కూడా వెరిఫికేషన్ చేస్తారు. సో చాలా టైం పడుతుంది. ఓకే, వన్ మంత్ అయినా పట్టొచ్చు. సో ఇమీడియట్గా అయితే మనకి అపాయింట్మెంట్ లెటర్లు అయితే రిలీజ్ చేశారు వితౌట్ ఎనీ వెరిఫికేషన్. సో అదొక రెడ్ ఫ్లాగ్ ఈ కేసులో అయితే. అండ్ నేను చెప్పినట్టు ఆల్రెడీ హెచ్ఆర్ కోఆర్డినేటర్ ఈ స్కామ్ గురించి తెలుసు కాబట్టి లింక్డ్ఇన్లో ఆల్రెడీ పోస్ట్ కూడా పెట్టేశాడు. సో నాకు తెలిసి క్యారోలిన్స్కా వెబ్సైట్లో కూడా మేబీ మెన్షన్ చేసి ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఫస్ట్ లింక్ లింక్డ్ఇన్ ద్వారానే అప్లై చేయండి. లింక్డ్ఇన్లో కూడా మేబీ స్కామ్స్ జరగచ్చు. సో మీరు ఏం చేయాలంటే లింక్డ్ఇన్లో ఎవరైతే జాబ్ పోస్ట్ చేస్తున్నారో వాళ్ళు ఆ లింక్డ్ఇన్లో మళ్ళీ మనకి కంపెనీ ప్రొఫైల్ ఉంటుంది కదా, కంపెనీకి ఒక పేజ్ ఉంటుంది. సో ఆ కంపెనీ పేజ్ నుంచి వచ్చిందా లేదా ఆ జాబ్ అనేది చెక్ చేసుకోండి. ప్లస్ ఆ రిక్రూటర్ యొక్క ఈమెయిల్ ఐడి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యార క్యారోలిన్స్కా వీడు ఏ ఈమెయిల్ ఐడి వాడాడు, ఇక్కడ మీరు చూస్తే క్యారోలిన్స్కా వెబ్సైట్ క్యారోలిన్స్కా డాట్ ఎస్సీ, వీడి కింద వాడిని ఈమెయిల్ చూస్తే మీరు recruitment at the rate of Karolinska hyphen S C dot com. Okay, ఇది పక్కా ఫ్రాడ్. ఇది వాడి ఈమెయిల్ ఐడి ఉంటే recruitment at the rate of Karolinska dot S C అయినా ఉండాలి, లేకపోతే క్యారోలిన్స్కా డాట్ కామ్ అయినా ఉండాలి. ఇది but Karolinska hyphen S C dot com. So ఇలాంటివి కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఈ ఈ మెయిల్ ఐడీస్, సో రిక్రూటర్కి ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఉందా లేదా, మీకు ఇంకా డౌట్గా ఉంటే ఆ కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి ఎయిదర్ హెచ్ఆర్ కాంటాక్ట్ ఈమెయిల్, ప్రతిదీ వెబ్సైట్ జెన్యున్ వెబ్సైట్లోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. వాళ్ళ email I Ds, okay, recruitment admin email I D అయినా హెచ్ఆర్ ఈమెయిల్ ఐడి అయినా తీసుకొని మీకు డౌట్ వస్తే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. సో యా సో లింక్డ్ఇన్ ద్వారా అప్లై చేసుకోండి, ఈమెయిల్ ఐడీస్ చెక్ చేసుకోండి, అసలు మనకి ఇంత శాలరీ నిజంగా ఇస్తాడా అదొకటి చెక్ చేసుకోండి. అండ్ తర్వాత ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూ లేకుండా జాబ్ ఇచ్చేస్తానంటే అసలు నమ్మొద్దు. బట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు డబ్బులు అడిగితే అది పెద్ద ఫ్రాడ్. డబ్బులు మనం మన జోబులో నుంచి రూపాయి కూడా పెట్టకుండా మనకి జాబ్ రావాలి. అంతేకాని వీసా ప్రాసెసింగ్కి డబ్బులు, జాబ్ కోసం డబ్బులు అని అడిగితే అవి పక్కా ఫ్రాడ్. సో వాటిని మీరు నమ్మకండి. ఏమంటారు చిజీ? అంతేనా? ఇది పలకట్లేదు. Thank you. ఈ లైన్ చూడండి, please note that all Sweden and E U based employees are required to report personally to our office with identification materials for the signing and collection of hard copies of the contract documents. This is in accordance with the expatriate statutory statutory Law of European Union which is following the Union Terrorism Act. ఎక్కడి నుంచి కాపీ చేస్తాడు ఈ లైన్ మరి? ఓకే, సో యా అవన్నీ చెక్ చేసుకోండి. శాలరీ కూడా చెక్ చేసుకోండి. అసలు మనకి ఇస్తానంటున్న శాలరీని అక్కడ యావరేజ్ మీడియం శాలరీ మీకు గూగుల్లో ఇన్ఫర్మేషన్ ప్రకారం మ్యాచ్ అవుతుందా లేదా ఇది చెక్ చేసుకోండి. మనకి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నా చేస్తున్నాడా లేదా అది వెరిఫికే వెరిఫై చేసుకోండి. లేకపోతే మీకు స్వీడన్లో ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళనైనా కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే నన్ను నాకే నన్నైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ అదే ఈరోజు తను అయినట్టు మీరు ఏ వీడియోలో అయినా మన స్వీడన్ పిలుస్తుంది రా సిరీస్లో వీడియోస్లో ఎక్కడైనా మీరు కమెంట్లు పెడితే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను మీకు ఏదైనా డౌట్స్ ఉంటే. ఇది వన్ ఆఫ్ the scam నాకు తెలిసింది ఈరోజు. సో ఇలాంటి స్కామ్లు ఇంకేమైనా తెలిస్తే నేను వీడియోలు చేస్తాను దాని మీద. అండ్ ఈ నెంబర్లు అండ్ ఈ స్కామ్ గురించి కూడా పోలీసునికి నేను రిపోర్ట్ చేస్తాను. సో వాళ్ళ నుంచి ఏమైనా రిప్లై వస్తే కూడా అది నేను మెన్షన్ చేస్తాను ఈ వీడియో కమెంట్స్లో. సో దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ మన ఛానల్ సబ్స్క్రైబర్ కౌంట్ పెరగాలి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ చేస్తాను స్వీడన్ గురించి.